ఎన్ఆర్ఐఎఫ్ లో అనురాగ్ యూనివర్సిటీకి వందవ ర్యాంక్, అనురాగ్ సెట్ టాప్ పదవ ర్యాంక్ విద్యార్థులకు మెమెంటో అందజేత అనురాగ్ యూనివర్సిటీ సీఈఓ నీలిమ. అనురాగ్ యూనివర్సిటీ ఎన్ఆర్ఐఎఫ్ లో వందవ ర్యాంక్ సాధించిందని సీఈఓ నీలిమ గారు పేర్కొన్నారు. బుధవారం ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామంలోని అనురాగ్ యూనివర్సిటీలో మొదటి పదవ ర్యాంకు వరకు విద్యార్థులకు అనురాగ్ అవార్డుల వేడుక జరిగింది. ఈ సందర్భంగా సీఈఓ నీలిమ మాట్లాడుతూ, అనురాగ్ యూనివర్సిటీ నందు చదువుతో పాటు సమగ్రమైన అన్ని కోర్సులు మరియు యూనివర్సిటీకి నాక్ గుర్తింపు ఉందన్నారు. అదేవిధంగా అనేక మంది విద్యార్థులకు ఉద్యోగాలు రావడమే కాకుండా ఉన్నతమైన చదువులతో కొనసాగుతూ దేశ విదేశాలలో ఉద్యోగాలు అభ్యసిస్తున్నారని పేర్కొన్నారు. రెండు సంవత్సరాలు తల్లిదండ్రులు ఏ విధంగా పిల్లల ఆలనా పాలనా చూసుకున్నారో అదేవిధంగా ఈ నాలుగు సంవత్సరాలు కూడా చూసుకోవడం మనందరి బాధ్యత అన్నారు. You Balaji register మాట్లాడుతూ, విద్యార్థులు అనేక ప్రయోగాలు చేయాలని, ఓటమితో కృంగిపోకుండా మరలా ముందుకు సాగాలని అనురాగ్ యూనివర్సిటీ నందు థియరీ కన్నా ప్రాక్టికల్స్ కి ప్రాధాన్యమిస్తున్నామన్నారు. ప్రొఫెసర్ ముక్తారెడ్డి మాట్లాడుతూ, మెరిట్ స్కాలర్షిప్ వచ్చిన విద్యార్థులు శ్రద్ధతో చదువుకోవాలని, డెబ్బై ఐదు అటెండెన్స్ మెయింటైన్ చేయాలని కోరారు. అడ్మిషన్ డైరెక్టర్ మహిపాతి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ర్యాంకులు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తూ, అనురాగ్ యూనివర్సిటీ ఫ్యామిలీలోకి అడుగు పెడుతున్నటువంటి నూతన విద్యార్థులకు అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Professor G Vishnumurthy, D E N computer science engineer Professor Narayana Reddy, D N agriculture sciences పాల్గొన్నారు. పదవ ర్యాంకులు పొందినటువంటి విద్యార్థులకు శాలువాతో సత్కరించి మెమెంటో బహుకరించారు.
నమస్కారం. అనురాగ్ యూనివర్సిటీ మీకు తెలుసు, తెలంగాణలో one of the most promising university. కొన్ని లెస్ దాన్ ఫైవ్ ఇయర్స్లో దక్షిణ భారతదేశంలోనే ఒక పేరు తెచ్చుకునే ఇన్స్టిట్యూషన్గా అనురాగ్ ఎదుగుతోంది. అనురాగ్ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఇక్కడ దాకా వచ్చాము. ఇందాక మీకు చెప్పినట్లే మా దగ్గర మల్టిపుల్ స్కూల్స్ ఉన్నాయి. ఇది విశ్వవిద్యాలయం. విశ్వవిద్యాలయంలో చదువుకుంటే అడ్వాంటేజ్ పిల్లలకి ఏముంటుందనంటే వేరే వేరే సబ్జెక్ట్తో ఇంటర్ డిసిప్లినరీ, క్రాస్ డిసిప్లినరీ చదువుకోవడానికి, రీసెర్చ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ ముఖ్యంగా ఈరోజు ఈ అకేషన్ ఏంటంటే, మేము కండక్ట్ చేసిన ఎంట్రన్స్ టెస్ట్లో ఇరవై వేల మంది దాకా పరీక్ష రాశారు. అందులో పదకొండు వేల మంది పాస్ అయినారు. అందులో ఈరోజు టాప్ టెన్ పీపుల్కి స్కాలర్షిప్ స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఆ, సంవత్సరానికి రెండు లక్షల ఎనభై ఐదు వేల స్కాలర్షిప్ చొప్పున నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ కూడా వాళ్ళ పిల్లలు దొరుకుతుంది. సో కానీ ఆ స్కాలర్షిప్ వాళ్ళు ఉంచుకోవాలి అంటే ప్రతి సంవత్సరం ఒక మినిమం లెవెల్ ఆఫ్ మార్క్స్ తెచ్చుకోవాలి. వాళ్ళు చూపించాలి మాకు అది ఇంకా ఇంట్రెస్ట్ ఉంది, పట్టుదల ఉందని. ఆ, దాదాపుగా పన్నెండు లక్షల దాకా, పదకొండు లక్షల అండ్ ఆడ్ వస్తుంది కదా, నలభై వేల దాకా వాళ్ళకి కంటిన్యూస్ చదువుకుంటే వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ వచ్చినట్లే. సో అనురాగ్ యూనివర్సిటీలో మాకేంటంటే కేపబుల్ అండ్ కాంపిటెంట్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళని మోటివేట్ చేయాలన్న ఉద్దేశంతో స్కాలర్షిప్స్ పెట్టాము. ఇదే కాకుండా వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి ల్యాప్టాప్స్ అట్లాంటివి కూడా ఇన్స్టిట్యూషన్ ఇస్తుంది. మా దగ్గర some of the best faculty ఉన్నారు. మా ఛాన్సలర్ గారు ఫౌండింగ్ డైరెక్టర్ ఆఫ్ ఐఐటి హైదరాబాద్. కొద్ది కాలంలోనే, పదేళ్ల లోపలనే ఐఐటి హైదరాబాద్ దేశంలో మంచి పేరు తెచ్చుకుంది. సో అట్లాంటి ఇన్స్టిట్యూషన్ ఉంది. అర్చనా మంత్రి గారని ఆ, వారు కూడా మాకు వైస్ ఛాన్సలర్ ఉన్నారు. సో మా టీం, విష్ణు గారిని చూసినా, మా మల్లికార్జున రెడ్డి గారిని చూసినా, ఏ ప్రొఫెసర్స్ చూసినా కూడా మాకు చక్కటి ప్రొఫెసర్స్ ఉన్నారు, చక్కటి ఫిజికల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. We keep all the time investing. వెనకలు కూడా చూడొచ్చు, కన్స్ట్రక్షన్ అవుతూనే ఉంటుంది ఇక్కడ. ఇది తెలంగాణలో అంటారు ఒడవని పని అని. కంటిన్యూస్గా, ఎందుకంటే ఇంప్రూవ్ చేస్తూనే ఉంటాం మేము యాజ్ అన్ ఇన్స్టిట్యూషన్. సో దేశంలోనే ఒక ప్రాముఖ్యత కలిగిన, విలువలు కలిగిన, నాణ్యమైన విద్య ఇచ్చే, భావి భారత భారతానికే కాకుండా ప్రపంచానికి, విశ్వానికి మంచి పౌరులని క్రియేట్ చేసే వాల్యూస్ ఉన్న మేనేజ్మెంట్ మాకున్నది. అట్లాంటి కమిట్మెంట్ ఉన్న మేనేజ్మెంట్ ఉన్నది, అటువంటి కమిట్మెంట్ ఉన్న ఫ్యాకల్టీ ఉన్నారు. కాబట్టి ఆ, పిల్లలందరికీ కూడా ఆ, ఈరోజు స్కాలర్షిప్స్ పిల్లలందరూ కూడా మా దగ్గర నుంచి.
ర్యాంక్స్ వచ్చినటువంటి విద్యార్థులకి అవార్డ్ సెరమనీ జరగడం జరిగింది. ఇందులో ఏంటంటే దాదాపు ఇరవై వేల మంది స్టూడెంట్స్ రాశారు. ఆ రాసినటువంటి స్టూడెంట్స్లో వన్ టు హండ్రెడ్ ర్యాంక్స్ వాళ్ళకి స్పెషల్ స్కాలర్షిప్స్ అనేది ఇవ్వడం జరిగింది. వన్ టు టెన్ ర్యాంక్స్ వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా two point eight five lakhs fee ఏదైతే యూనివర్సిటీ ఫీజు ఉందో దాన్ని మెరిట్ స్కాలర్షిప్ కింద ఇస్తున్నాం. Eleventh to twenty five ranks వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ మెరిట్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. ట్వంటీ సిక్స్ నుంచి హండ్రెడ్ ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా twenty five percent merit scholarships ఇస్తున్నాం. ఇవే కాకుండా ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ అడ్మిషన్స్ తీసుకున్నటువంటి విద్యార్థులకు, అనురాగ్ సెట్లో క్వాలిఫై అయినటువంటి విద్యార్థులందరూ కూడా ల్యాప్టాప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులోన వచ్చినటువంటి ఎవరైతే మెరిట్ స్కాలర్షిప్స్ వచ్చి ఈరోజు జాయిన్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాటితో పాటు ఏంటంటే ఈ అనురాగ్ యూనివర్సిటీలోన జాయిన్ కావడం అంటే ఒక రకంగా మనకి ప్రాక్టికల్ ఓరియంటేషన్, అంటే ఇంటలెక్చువల్ అని కాకుండా ఇక్కడంతా కూడా స్కాలర్షిప్స్ మెరిట్కే కాకుండా స్పోర్ట్స్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాము, కల్చరల్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాము, దాంతో పాటు మనకి ఆర్ట్స్ స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నాం. ఈ స్కాలర్షిప్స్ అన్నీ కూడా ఎందుకంటే అన్ని అన్ని రకాలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఉపయోగపడాలనేసి, కొంతమంది చదువు ఉండి మెరిట్ ఉండి డబ్బు లేనటువంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది విరివిగా మీరు ఆ ప్రెస్ ద్వారా ప్రచారం చేసి ఈరోజు మనకి ఎగ్జామ్ కండక్ట్ చేసి వాళ్ళందరూ కూడా రాసి ఈరోజు అడ్మిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కావచ్చు, అన్ని కోర్సెస్ కూడా ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది, యూనివర్సిటీకి నాక్ అక్రిడేషన్ ఉంది. త- ప్రతి కోర్సు, సిఎస్సి లాంటి కోర్సుకి అయితే దాదాపు సిక్స్ ఇయర్స్ అక్రిడేషన్ అనేది రావడం జరిగింది. ఇట్లా మన దగ్గర ఉన్న ప్రతి కోర్సుకి అక్రిడేషన్ ఉంది. వీటితో పాటు ఏంటంటే, అనురాగ్ సెట్ రాసినటువంటి విద్యార్థులకి కేవలం ఈ మెరిట్ స్కాలర్షిప్సే కాకుండా కోర్ ఇంజనీరింగ్, ఉదాహరణకి మెకానికల్ కానీ, సివిల్ కానీ, ఎలక్ట్రికల్ లాంటి కోర్సెస్లోన ఫిఫ్టీ పర్సెంట్ దాకా కన్సెషన్స్ ఈ ఆ, రాసినటువంటి స్టూడెంట్స్కి ఇస్తున్నాం. వాటితో పాటు ఈసీఈ కానీ, ఈసీఎం కానీ కోర్సులో తీసుకున్నట్లయితే వాళ్ళకి ఇంటర్మీడియట్లో మెరిట్ బేస్డ్ పైన కూడా కొన్ని స్కాలర్షిప్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా ఎవరైనా కూడా మిస్ అయినటువంటి విద్యార్థులు కూడా ఏపీ సెట్ ద్వారా కానీ, జేఈ అడ్వాన్స్ ర్యాంక్స్ ద్వారా కూడా ఈ స్కాలర్షిప్స్ అనేవి జరుగుతుంది. ఈ యూనివర్సిటీకి మనకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో హండ్రెడ్ వన్ ఫిఫ్టీ బ్యాండ్ మధ్యలో ఉంది. కాబట్టి ఈ యూనివర్సిటీలో జాయిన్ అయినటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, I wish them all the best. Overall development, only అకాడమిక్సే కాకుండా ఓవరాల్ డెవలప్మెంట్ లో వాళ్ళు మంచి సిటిజన్స్ ఆఫ్ గ్లోబల్ సిటిజన్స్ గా తయారవుతారని ఆశిస్తూ మీకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. All the best to the students. Thank you very much.